పచ్చని చెట్లను అడ్డంగా నరికివేస్తున్నారంటూ ప్రస్తుత అధికార ఎన్డీఏ పక్షం గత మాజీ సీఎం జగన్ పర్యటనకు వెళ్లినప్పుడు వైసీపీ ప్రభుత్వం పైన విరుచుకుని పడేది. నేడు ఏ నాయకుడు పర్యటనకు వెళ్లకుండానే నగర నడిబొడ్డున ఉన్న VRC గ్రౌండ్స్లో పచ్చని చెట్ల కొమ్మలను నిలువున నరికివేస్తున్నా పట్టించుకునే నాదుడే లేడు. VRC గ్రౌండ్స్లో రోడ్డు వైపు గోడ పక్కన ఉన్న వేప చెట్లను కార్పొరేషన్ సిబ్బంది లేక గుర్తు తెలియని వ్యక్తులు చెట్లను నరికివేస్తున్నా అటు అధికారులు కానీ ఇటు నాయకులు కానీ స్పందించకపోవడంపై స్థానికులు మండిపడుతున్నారు. VRC grounds అంటేనే అనాథ అన్న చందంగా మారిపోయింది. ఎన్నికల సమయంలో మాజీ సీఎం జగన్ nellore నగరంలో ప్రచారం నిర్వహించేందుకు హడావిడిగా రావడంతో హెలికాప్టర్ దిగేందుకు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ ను కాకుండా VRC grounds లో ల్యాండింగ్ ఏర్పాటు చేశారు పోలీసులు, అధికారులు. ఈ సందర్భంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కు ఏమాత్రం అనుకూలంగా లేని VRC grounds ను ఎంచుకోవడమే పెద్ద తప్పు. అదే సమయంలో VRC గ్రౌండ్లో ఉన్న బాస్కెట్బాల్ కోర్టు కరెంటు పోల్స్ను అధికారులు నిలువున కట్ చేసి పక్కన పెట్టారు. ఇదేమని అడిగే నాయకుడే లేడు. స్థానికులు ప్రశ్నిస్తే సమాధానం చెప్పే అధికారి కూడా కనిపించలేదు. VRC ground కేవలం క్రీడలకు పరిమితం కావాల్సి ఉండగా మతపరమైన కార్యక్రమాలకు ఉపయోగిస్తుండడంతో గ్రౌండ్లో క్రీడల పోటీలు అనేవి క్రమేపీ మాయమయ్యాయి. నగర ఎమ్మెల్యేగా ఉన్న పొంగూరు నారాయణ తక్షణం స్పందించి VRC గ్రౌండ్ను చక్కదిద్దేందుకు నడుం బిగిస్తారా? కరెంటు పోల్స్ను అడ్డంగా కోసివేసిన అధికారుల చేత తిరిగి వాటిని యథాస్థానంలో నిలబెట్టే విధంగా చర్యలు తీసుకుంటారా? VRC గ్రౌండ్లో వాచ్మెన్ నియమించే విధంగా నగర ఎమ్మెల్యే స్పందిస్తారా? లేక క్రీడల పట్ల అభిమానం ఉన్న ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అయినా చొరవ తీసుకుని VRC గ్రౌండ్లో పచ్చని వేప చెట్లను నరికేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు ఆదేశిస్తారా? అలాగే VRC గ్రౌండ్కు పూర్వ క్రీడా వైభవం తీసుకొని వస్తారని నగర ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.